తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
దర్శకధీరుడు రాజమౌళితో ఒక సినిమా ఒప్పందం కుదుర్చుకోవడం అంటే ఆల్మోస్ట్ ఒక పంజరంలో చిక్కుకున్నట్టే లెక్క. ఒక్కసారి జక్కన్నతో ఒక ప్రాజెక్టుకు కమిట్ అయితే ఇక హీరోలకు ఇతర సినిమాల జోలికి వెళ్లే ఛాన్స్ అస్సలు కుదరదు. జక్కన్న ప్రాజెక్ట్ పూర్తి అయ్యేంత వరకు దిక్కులు చూడకుండా కేవలం ఆ ఒక్క సినిమాపైనే పూర్తిగా ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. ఎన్ని సంవత్సరాలైనా సరే జక్కన్న సినిమాకే కమిటెడ్గా పని చేయాలే తప్ప వేరే సినిమాలు చేయడానికి వీలు ఉండదు. ఈ కారణం వల్లే మన టాలీవుడ్ స్టార్ హీరోలు తమ చేజేతులా ఎన్నో క్రేజీ ప్రాజెక్టులను వదులుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు అదే జక్కన్నతో కలిసి తన 29వ ప్రాజెక్టు చేస్తున్న సూపర్ స్టార్ mahesh babu పరిస్థితి కూడా అంతే. కొన్ని సంవత్సరాల వరకు జక్కన్నకు బల్క్ డేట్స్ ఇచ్చేయడంతో కొన్ని ప్రాజెక్టులను మన సూపర్ స్టార్ వదులుకోక తప్పట్లేదు. ఇప్పటికే సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డితో చేయాల్సిన డెవిల్ సినిమాను మహేష్ వదులుకున్నాడని వార్తలు వస్తున్నాయి. 2028 వరకు మహేష్ డేట్స్ లేవు కాబట్టి రామ్ చరణ్తో డెవిల్ ప్రాజెక్ట్ చేయాలని సందీప్ రెడ్డి ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. ఇప్పుడు లేటెస్ట్గా తన ssmb29 cinema కారణంగా మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్టుని కూడా మహేష్ కోల్పోయాడని తెలిసింది. అతడు చేయాల్సిన ఒక క్రేజీ సినిమా జూనియర్ ఎన్టీఆర్ వద్దకు వెళ్ళిపోయిందని ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇంతకీ ఆ సినిమా ఏంటి అని అనుకుంటున్నారా? మరేదో కాదు, సుకుమార్ దర్శకత్వంలో చేయాల్సిన ఒక అడ్వెంచరస్ యాక్షన్ థ్రిల్లర్. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. పదండి, ఆ సినిమా వివరాలేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నిజానికి అల్లు అర్జున్తో చేసిన pushpa సినిమాను దర్శకుడు సుకుమార్ మొదటగా మహేష్ బాబుతో చేయాల్సింది. ఆ ఇద్దరి మధ్య కథా చర్చలు జరగడమే కాదు, ఆ ప్రాజెక్టులో మరిన్ని మెరుగులు దిద్దేందుకు కొన్నాళ్లు ప్రయాణం కూడా చేశారు. కానీ చివరికి ఇద్దరి మధ్య క్రియేటివ్ డిఫరెన్సెస్ ఏర్పడడం వల్ల ఆ ప్రాజెక్ట్ కార్యరూపం దాల్చకుండానే పూర్తిగా అటకెక్కేసింది. ముఖ్యంగా స్టోరీ విషయంలో తాను సాటిస్ఫై కాకపోవడం వల్ల స్వయంగా mahesh babu ఆ ప్రాజెక్టు నుంచి తప్పుకున్నాడు. దీంతో అదే స్టోరీని అల్లు అర్జున్కి వినిపించడం, అది రెండు భాగాల్లో రూపొంది బ్లాక్ బస్టర్ విజయం సాధించడం జరిగిపోయింది. అయితే pushpa 2 ఇంకా సెట్స్ మీద ఉండగానే మహేష్ అండ్ సుకుమార్ కలిసి మరో ప్రాజెక్టు కోసం డీల్ కుదుర్చుకోవడం జరిగింది. రొటీన్కి భిన్నంగా అడ్వెంచరస్ యాక్షన్ థ్రిల్లర్ జోనర్లో ఒక సినిమా చేద్దామని సుకుమార్ చెప్పడంతో మహేష్ వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. సరికొత్త కథతో హాలీవుడ్ స్టాండర్డ్స్కి తగినట్టు ఒక విజువల్ వండర్గా ఈ ప్రాజెక్టుని రూపొందించాలని ప్రణాళికలు సైతం రచించుకున్నారు.
రాజమౌళితో చేస్తున్న గ్లోబ్ ట్రాటింగ్ ప్రాజెక్ట్ ముగిసిన వెంటనే దీనిని పట్టాలెక్కించాలని ప్లానింగ్స్ కూడా వేసుకోవడం జరిగింది. కానీ ఆ ప్లానింగ్స్ అన్నీ పూర్తిగా బెడిసి కొట్టడంతో చివరికి ఈ ప్రాజెక్ట్ ఎన్టీఆర్ వద్దకు చేరిందని ఇండస్ట్రీలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్ని బట్టి చూస్తుంటే mahesh babu కనీసం 4 సంవత్సరాల పాటు జక్కన్న ప్రాజెక్టుకే పరిమితం అవ్వాల్సి ఉంటుంది. అంటే 2028 లేదా 2029 వరకు మన సూపర్ స్టార్ ఖాళీ అయ్యే అవకాశాలైతే అస్సలు కనిపించడం లేదు. దీంతో అంత సమయం వేచి ఉండలేక మహేష్తో చేయాలనుకున్న సినిమాను ఎన్టీఆర్తో చేయాలని sukumar ఫిక్స్ అయ్యాడట. ఇప్పటికే ఈ ఇద్దరి మధ్య చర్చలు జరిగాయని, త్వరలోనే వీరి ప్రాజెక్ట్ గురించి అధికారిక ప్రకటన కూడా వస్తుందని ఇండస్ట్రీ వర్గాల టాక్. ఒకవేళ ఇదే నిజమైతే mahesh babu ఖాతా నుంచి మరో క్రేజీ ప్రాజెక్ట్ పోయినట్లే. అయితే ఇది నిజమా కాదా అనేది తెలియాలంటే మాత్రం కొన్నాళ్ల వరకు వేచి చూడాల్సిందే.
అయిపోయి.